ఆరోగ్యకరమైన మరియు అనారోగ్యకరమైన ఆహారం. ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఏమిటి? ఆరోగ్యకరమైన ఆహారం అంటే మీరు ఆరోగ్యంగా ఉండటానికి, బాగా అనుభూతి చెందడానికి మరియు పుష్కలంగా శక్తిని కలిగి ఉండటానికి అవసరమైన అన్ని పోషకాలను అందించే ఆహారం. అనారోగ్యకరమైన ఆహారం అంటే ఏమిటి? అనారోగ్యకరమైన ఆహారం అంటే పోషకాలు, విటమిన్లు మరియు ఖనిజాలు లేని ఆహారం. వాటిలో శక్తి, లవణాలు, చక్కెరలు మరియు కొవ్వులు కూడా అధికంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన ఆహారానికి ఉదాహరణలు: బ్రోకలీ, బీట్స్, పాలకు, వేరుశనగ వెన్న, పండ్లు, చిక్కుళ్ళు దన్లేర. ఆరోగ్యకరమైన ఆహారానికి ఉదాహరణలు: బ్రోకలీ, బీట్స్, పాలకు, వేరుశనగ వెన్న, పండ్లు, చిక్కుళ్ళు దన్లేర.